నమస్కారం, ఎన్ఎస్ న్యూస్ కి స్వాగతం. నా పేరు ఉషా. ముందుగా ముఖ్యాంశాలు.
సందేశాత్మక చిత్రాలను ఎప్పుడూ ప్రేక్షకులు ఆదరిస్తూనే ఉంటారని శాలివాహన సంఘ రాష్ట్ర నాయకులు పారెళ్ళ బసవేశ్వర రావు పేర్కొన్నారు. గుంటూరులోని ఫీనిక్స్ మాల్లో రాజుగాని సవాల్ చిత్రాన్ని ఆయన బీసీ సంఘ నాయకులు, కార్యకర్తలు, అభిమానులతో కలిసి వీక్షించారు. ఈ సందర్భంగా బసవేశ్వర రావు మాట్లాడుతూ సమాజంలోని జరిగే అన్యాయాలు, అక్రమాలను ఎదిరించి ప్రజలకు అండగా నిలిచి వారి సమస్యలను పరిష్కరించే పాత్రలో నటుడు రవీందర్ అద్భుతంగా నటించడమే కాకుండా దర్శకత్వం కూడా వహించారన్నారు.
చాలా సూపర్గా ఉంది. వాస్తవానికి దగ్గరగా ఈ సినిమా తీయటం జరిగింది. ఎందుకంటే ఒక మనిషి తన వంతు తను పని చేసుకుంటా ఉంటున్న క్రమంలో చిన్న చూపు చూడటం వల్ల అతనిలో పట్టుదల పెరిగింది. ఆ పట్టుదలే అతని యొక్క విజయానికి దారి తీసింది. ఎప్పుడు కూడా ఎవరి ప్రతిభను కూడా మనం తక్కువ చేసి చూడటానికి వీలు లేదనే దానికి ఈ సినిమా ఒక చిహ్నం అని, ఈ సినిమా చాలా హిట్ అయిందని, ఈ సినిమా చూడటం చాలా ఆనందంగా ఉందని, మా తోటి సంఘీయులందరితో వచ్చి కూర్చొని ఈ సినిమా చూస్తే ఇంకా ఆనందంగా ఉందని మీడియా ముఖానికి తెలియజేస్తా ఉన్నాను.